జ్ఞానవంతమైన సమాజ నిర్మాణం ఉపాధ్యాయుల తోటే సాధ్యం. టిపిసిసి ఉపాధ్యక్షుడు దొమ్మటి సాంబయ్య, PSV news and inter channel chairman మరియు ఇండిపెండ్యాల సుమన్. ఈరోజు పరకాల ఎఫ్జె ఫంక్షన్ హాల్ యందు పెండ్యాల సారయ్య ప్రభుత్వ ఉపాధ్యాయ పదవీ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమం జరిగింది. దీనికి దొమ్మాటి సాంబయ్య, పిసిసి ఉపాధ్యక్షులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. ఎంపీపీ తక్కలపల్లి స్వర్ణలత జీవన్, జడ్పీటీసీ పాడి కల్పనాదేవి ప్రతాపరెడ్డి, పెండ్యాల కొమరయ్య, డీజీటీయూ రాష్ట్ర అధ్యక్షులు శ్రీరాముల పైడి ఘంటసామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే, రైట్, ఇక్కడ చూడండి అన్న, అందరు ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ పైగా పైన పైన.
తిరుపతి రెడ్డి గారు, ఎంపీపీ స్వర్ణలత గారు, కౌన్సిలర్ రమేష్ గారు, గట్ట సామిరెడ్డి గారు, శ్రీరమణ పైడి గారు, మిగతా మిత్రులందరూ సారయ్య దంపతులను సన్మానిస్తున్నారు.
చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడ్కోలంటూ వెళ్ళిపోతున్నాము. జీవితం చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
Thank you, thank you sir. Sambanna, Pratap Reddy, Tirupati Reddy, Paidi Ramesh అన్నకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you sir. అలాగే ఇప్పుడు గంటా సామిరెడ్డి గారు మరియు మిత్ర బృందం సారయ్య దంపతులకు సన్మానం చేస్తున్నారు.